ఉగ్రవాదులు ఎక్కడికి పారిపోయినా అక్కడికే వెళ్లి మరీ అంతమొందిస్తామని ప్రధాని మోదీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇటీవల చేసిన వ్యాఖ్యలపై అమెరికా స్పందించింది. రెండు దేశాల మధ్య అమెరికా జోక్యం చేసుకోదని, కానీ వాటి మధ్య నెలకొన్న ఉద్రిక్తతలను చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని సూచిస్తున్నామని అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ తెలిపారు. పాక్లో ఉగ్రవాదుల మిస్టరీ మరణాల వెనుక భారత్ హస్తం ఉందని యూకే మీడియా రాసిన కథనంపైన ఆయన ఇదే తరహాలో స్పందించారు. ఖలిస్తానీ ఉగ్రవాది గుర్పత్వంత్ సింగ్ పన్ను హత్యకు అమెరికా గడ్డపై భారత్ కుట్ర పన్నిందన్న ఆరోపణలపై ఢిల్లీపై ఎందుకు ఆంక్షలు విధించలేదని ప్రశ్నించగా, ఇది తాము బహిరంగంగా చర్చించే అంశం కాదని అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ సమాధానమిచ్చారు. 2019లో పుల్వామా ఘటన తర్వాత నుంచి భారత్కు ప్రమాదకరంగా మారుతున్న వ్యక్తులను ఢిల్లీ లక్ష్యంగా చేసుకుందని బ్రిటన్కు చెందిన the Guardian పత్రిక ఇటీవల ఓ కథనం రాసింది. ఈ కథనాన్ని భారత్ విదేశాంగ శాఖ ఖండించింది. అదంతా తప్పుడు సమాచారమని స్పష్టం చేసింది.